నమస్తే, welcome to one T V health tip. ఆరోగ్యం పాడైతే రకరకాల మందులు వాడటం, వాటి వలన దుష్ప్రభావాలు వస్తుంటాయి. ఆయుర్వేదంలో కొన్ని మందులు ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. మన ఇంట్లోనే పెరిగే కొన్ని మొక్కలు ఆరోగ్యాన్ని కాపాడతాయి. అందులో ఒకటి రణపల. రణపల లీఫ్ ఆరోగ్యానికి ఎంతటి మేలు చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక్కసారి ఈ ఆకు మొక్కను నాటితే చాలు, ఈ మొక్క ఆకుల నుండి మళ్లీ కొత్త మొక్కలు వస్తుంటాయి. సంప్రదాయ వైద్య విధానంలో ప్రముఖంగా వాడతారు. ఈ మొక్కలో anti bacterial, anti fungal, anti inflammatory, anti microbial, anaphylactic లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవన్నీ అధిక రక్తపోటు, డయాబెటీస్, మూత్ర విసర్జన, మూత్రపిండాల్లో రాళ్లు కరిగించడం, శ్వాసకోశ వ్యాధులు, అంటు వ్యాధులు, గాయాలు ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు తగ్గిస్తాయి. ఈ ఆకులతో టీ కూడా తయారు చేస్తారు. తిమ్మిరి, ఉబ్బసం వ్యాధులకు ఆయుర్వేదంలో మందులు వాడతారు. జలుబు, దగ్గు సమస్యలతో పాటు శరీరాన్ని దృఢంగా చేయడంలో సహాయపడుతుంది. దీనికోసం ఈ ఆకులను నాలుగు తీసుకుని గ్లాసు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని టిఫిన్ కంటే ముందు తాగాలి, లేదా నాలుగు ఆకులను నమలాలి. ఈ ఆకుల వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కిడ్నీ, గాల్ బ్లాడర్ లోని రాళ్లను చిన్న చిన్న ముక్కలుగా చేసి బయటకు పంపేస్తుంది. నడుము నొప్పి, తలనొప్పి వచ్చినప్పుడు పేస్ట్ చేసి రాయడం వలన ఆ సమస్యలు తగ్గిపోతాయి. ఈ ఆకులలో మిరియాలు పెట్టి నములుతూ ఉంటే పైల్స్ కూడా తగ్గిపోతాయి. ఇలా వారం రోజుల పాటు తినాలి. కడుపులో పుండ్లు, అల్సర్లు ఉన్నప్పుడు ఈ ఆకు రసాన్ని తాగడం వలన మంచి ఫలితం ఉంటుంది. మద్యం వలన పాడైన కాలేయం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఆకులను పరగడుపున తింటే మధుమేహం అదుపులో ఉంటుంది. శరీరంలో రక్త ప్రసరణ వేగవంతమవుతుంది. తెల్ల జుట్టు సమస్యను తగ్గిస్తుంది. కామర్ల వ్యాధితో బాధపడేవారు ఉదయం సాయంత్రం ఈ ఆకు రసం తాగితే సరిపోతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తో పోరాడి వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తాయి. ఆకు తినడం వలన క్రియాటిన్ తగ్గించుకోవచ్చు. డయాలసిస్ రోగులకు మూత్రపిండాలు పనితీరు మెరుగుపరుస్తుంది. అజీర్తి, మలబద్ధకం తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఈ రణాపల లీఫ్ తినడం వలన జలుబు, దగ్గు తగ్గించుకోవచ్చు. రక్తంలో మలేరియా, టైఫాయిడ్ తగ్గుతుంది. గుండె సంబంధ వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. ఇది ఇవాల్టి హెల్త్ టిప్. మరో హెల్త్ టిప్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.